మెదక్ జిల్లా హవేలీ ఘన్పూర్ మండలంలో డూప్లికేట్ గన్ కలకలం రేపింది. రామాయంపేట మండలం తోనిగండ్ల గ్రామానికి చెందిన వ్యక్తికి హైదరాబాద్కు చెందిన హరినాథ్ అనే వ్యక్తికి గత కొన్ని సంవత్సరాలుగా భూ వివాదం కొనసాగుతోంది. ఈ క్రమంలో ఎల్లం అనే వ్యక్తి నవంబర్ 1న కోర్టు నుంచి స్టే ఆర్డర్ తీసుకువచ్చాడు. అందులో భాగంగా ఈ రోజు ఉదయం అందులో కోతకు వచ్చిన వరి పొలాన్ని కోయటానికి వెళ్లగా హరినాథ్ పొలాన్ని కౌలుకు చేసే నాగాపూర్ గ్రామానికి చెందిన ఇద్దరు యువకులు డూప్లికేట్ గన్తో ఎల్లంను బెదిరించారు. దీంతో భయభ్రాంతులకు గురైన ఎల్లం హవేలీ ఘన్పూర్ పోలీసులకు సమాచారం అందించారు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ఇద్దరు యువకులను అదుపులోనికి తీసుకున్నారు. ఈ విషయాన్ని సీఐ జార్జి వివరణ కోరగా వారి చేతిలో ఉన్న గన్ డూప్లికేట్ అని తెలిసిందని, ఈ విషయంపై విచారణ చేస్తున్నామని సీఐ తెలిపారు.
లా ప్రకారము మనం కేసు రిజిస్టర్ చేస్తాం. కేసు రిజిస్టర్ చేసేసి అది ఎలాంటి ఇష్యూ, నెల్సన్ హైదరాబాద్ లో ఉంటారు. వాళ్ళదే యాక్చువల్ ఏంటంటే ఇప్పుడు రికార్డ్ ప్రకారం ఏంటంటే వాళ్ళదే ఉన్నది ల్యాండ్. వాళ్ళు కౌలుకి ఇచ్చారు. కౌలు ఎవరికైతే ఇచ్చిర్రో అతని పేరు యోహాన్. యోహాన్ అనే అతను కౌలుకి తీసుకున్నాడు. 2 ఎకరాలు తీసుకొని చేసుకుంటుండు. ఈయన ట్యాప్ ఒకసారి రావడం వల్ల అని అంటే కోపంతో అనేసేసి నిన్ను వచ్చేసేస్తే మళ్ళీ నీకు ఇబ్బంది అవుతుంది, నువ్వు రావద్దు ఏదంటే మీరు మీరు చూసుకోండి అనేసి అనడం వల్ల జరిగింది. కాకపోతే ఏంటంటే ఇది ఏంటంటే ఆయన దగ్గర పిస్టల్ ఆయన పొజిషన్ లో మన కానిస్టేబుల్ తీసుకున్నారు. యోహాన్ అనే అతను కౌలు చేస్తుండు. కాబట్టి మీరు ఎల్లం యోహాన్ అనే అతను ఎవరైతే నెల్సన్ దగ్గర కౌలుకు తీసుకున్నాడో అతను యోహాను, అతని దగ్గర మనం ఇది.